కోనసమంధర్ చెరువు ఇంకా అలుగు వెళ్ళలే, అలుగు ఇంత తక్కువ ఉన్నాయి నీళ్ళు అలుగుకు. ఇది కోనసముద్ర చెరువు. చుట్టుపక్కల కొండలు, ఆహ్లాదకరమైన వాతావరణం. చెరువు అలుగు నీళ్ళు అలుగు పోసుడు దగ్గరికి వచ్చిందంటే పోయి చూసినాము, ఇంకా చాలా దూరం ఉంది. ఎంత లేదన్నా ఒక మూడు ఫీట్ల నీళ్లు కావాలి. జూన్ జూలైలో నిండే చెరువు ఇప్పుడు సెప్టెంబరు ఫిఫ్టీన్త్ ఇప్పటి వరకు ఇంకా అలుగు వారటం లేదు. మంచి వాతావరణంలో ఇక్కడ గ్రామానికి సంబంధించిన బర్రెలు సేద తీరుతాయి చెట్ల మీద. ఇక్కడ స్నానాలు చేయడానికి ఎవరైనా చనిపోయిన రోజు. ఇవన్నీ పంట పొలాలు, కొండలు, అందమైన వాతావరణం, చుట్టుపక్కల అలుగు. ఇంకా చెరువు అలుగెళ్ళలేదు. నవంబరు ఫిఫ్టీన్త్ ట్వంటీ వరకు పంటలు అయిపోతాయి. బోర్ల బోర్ వాటరు, వర్షం వాటర్ తోటి. ఇది స్వర్గధామం. లోపలికి వెళ్తున్నా. స్వర్గధామం కూడా మంచిగానే ఉంది. చితి పేర్చడానికి అవి రెండు షెడ్లు. అక్కడ డంపింగ్ యార్డ్ తయారు చేసినట్లేరు. ఇది బయటకు వెళ్ళడానికి. ఇది దేవదేవుడు, ఆ మహాదేవుడు ఎంట్రన్స్లో. పల్లెటూరు వాతావరణం చాలా అందంగా ఉంటుంది. పొల్యూషన్ ఉండదు. ఈ మర్రి చెట్లు ఇరవై రెండు వేల ఆరు రెండు వేల ఏడు కమిటీ పెట్టించింది చెట్లను, గ్రామ కమిటీ.